నాకు ఇప్పుడు చావు తప్ప మరొక మార్గం లేదత్తయ్య అని చెప్పి భూమి మీరాను పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో మీరా, అమ్మ భూమి ఏడవకమ్మ అని చెప్పి ఓదారుస్తూ ఉంటే, ఇంటి పరువు తీసావు కదనే అని చెప్పి అపూర్వ భూమి మీద మండిపడుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి అసలు ఇంట్లో ఉన్న పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయా అని అపూర్వ మండిపడుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఖచ్చితంగా అవుతాయి అపూర్వ గారు, వాళ్ళిద్దరూ ఎలాగో ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్లి చేసుకుంటే పోయిన పరువు తిరిగి వస్తుందని చెప్పి కృష్ణప్రసాద్, అమ్మ భూమి ఇంకా ఏం ఆలోచిస్తున్నావమ్మా, గగన్కి అంతా తెలుసు కదా, వెంటనే గగన్కి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, లేదు మావయ్య నేను అడగలేను, నేను ఆయన శత్రువు కూతుర్నని చెప్పి ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వకుండా నన్ను బయటకి గెంటేశారు. అటువంటి మనిషి నేను పెళ్లి చేసుకోమని అడిగినంత మాత్రాన నన్ను ఎలా పెళ్లి చేసుకుంటారు? నేను సిగ్గు విడిచి పెళ్లి చేసుకోమని ఎలా అడగాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వ మనసులో, వసే పిచ్చి మొహందానా, వాడు నిన్ను ప్రేమించట్లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాడు ఇంకా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఈ విషయం గనక నీకు తెలిస్తే నువ్వు కూడా ఖచ్చితంగా వాడిని పెళ్లి చేసుకోమని అడుగుతావు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇద్దరిని ఒకటి కానివ్వను అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని సిగ్గు లేకుండా ఇంకా ఏ మొహం పెట్టుకొని అడుగుతుంది. బావకు ఆ గగన్ గడికి మధ్య ఉన్న శత్రుత్వం గురించి మన అందరికీ తెలిసిందే కదా. ఒకవేళ పొరపాటున ఇది ఆ గగన్ గాడిని పెళ్లి చేసుకున్నా కూడా కోమాలో నుండి బయటకు వచ్చిన బావ దీని గురించి తెలిసి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతాడు అని చెప్పి అపూర్వ, మీ నాన్న పరువు అమ్మ పరువు తీసావు కదనే అని చెప్పి ఎన్నో మాటలు అంటూ ఉంటే భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన, భూమి అసలే బాధపడుతుంది, దయచేసి కాసేపు తనని ఏమీ అనకండి అని చెప్పి మీరా అపూర్వని అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత భూమితో, అమ్మా భూమి భోజనం వడ్డిస్తాను రామ్మ అని చెప్పి మీరా పిలుస్తూ ఉంటే, వద్దత్తయ్య నాకు ఆకలిగా లేదు అని చెప్పి అలా నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి అంటూ శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి ఒక దగ్గర కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. చూసావా నాన్న, నేను ఏ తప్పు చేయకపోయినా కూడా మీడియా వాళ్ళు నా మీద ఎలా నిందలు వేశారో. గగన్ గారిని ప్రతిరోజు చాటుమాటుగా కలుస్తున్నానట, మేమిద్దరం కలిసి నిన్ను చంపడానికి ప్లాన్ చేశామట, వాళ్ళ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అవన్నీ వింటూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది నాన్న. ఒక్కసారి నీతో నా బాధనంతా చెప్పుకోవాలనుంది, కానీ నువ్వేమో స్పృహలో లేవు. కనీసం అమ్మైనా ఉండుంటే బాగుండేది, నా బాధను అమ్మతో అయినా చెప్పుకునేదాన్ని అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.
మరోపక్క కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద, భూమిని పెళ్లి చేసుకోమని చెప్పి గగన్కి చెప్పావా అని అంటూ ఉంటే అప్పుడు ఇంకా లేదండి, వాడు ఇందాక టీవీలో న్యూస్ చూసి బాగా అప్సెట్ అయ్యాడు, దాని గురించి ఆలోచిస్తున్నాడు, మీరు భూమితో మాట్లాడారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ మాట్లాడాను శారద, గగన్ని పెళ్లి చేసుకోమని అడగమని చెప్తున్నాను, కానీ భూమి అడగనంటుంది. ఒకసారి భూమిని అడిగి నేను కూడా ప్రయత్నించి చూస్తాను, నువ్వు గగన్ అడిగి ప్రయత్నించి చూడు, ఎలాగైనా సరే గగన్ని ఒప్పించు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి శారద గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ మళ్ళీ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఎందుకు చెప్తున్నానో ఆలోచించమ్మా, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. ఆడపిల్ల మీద ఇటువంటి నింద పడడం వల్ల జీవితాంతం బాధను అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఒక్కసారి గగన్కి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని అడుగు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు భూమి, పెళ్ళంటే ప్రేమతో చేసుకోవాలి కానీ ఏదో ఒక కారణం చూపించి కాదు మావయ్య, ఆయన నన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాలి, అంతేకాని నా మీద జాలిపడి కాదు అని చెప్పి మీరు ఎన్నన్నా చెప్పండి, గగన్ గారికి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని నేను అడగలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోపక్క శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, ఇంకా నువ్వు ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా? భూమి మీద పడిన నింద గురించి ఆలోచిస్తున్నావా? భూమి మీద పడిన నింద పోవడానికి ఒక మార్గం ఉందని చెప్పి శారద అంటూ ఉంటే, ఏంటమ్మా అది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీ పెళ్ళి, నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి, అప్పుడే ఈ నింద పోతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, అమ్మ నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా? ఆ భూమి శరత్చంద్ర కూతురు, ఆ శరత్చంద్ర గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, నానా గగన్, కాసేపు నువ్వు ఆ శరత్చంద్ర విషయాన్ని పక్కన పెట్టు, నువ్విప్పుడు ఆలోచించాల్సింది భూమి గురించి. ఒక్కసారి ఆడపిల్ల మీద ఇటువంటి నింద పడిందంటే ఎంత బాధగా ఉంటుందో అది కేవలం ఒక ఆడదానిగా నాకు మాత్రమే తెలుసు. నువ్వు భూమిని ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాలి నాన్న, నా కోసం నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి శారద ఎంతగానో ఎమోషనల్ అవుతూ పెళ్లి చేసుకోమని గగన్ని వేడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో శారద పడుతున్న బాధని చూసిన తర్వాత గగన్, సరే అమ్మా, నువ్వు అన్నట్టుగా నేను భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అయితే రేపే భూమితో నీ పెళ్లి జరగడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది.
ఈరోజే ఈ విషయం గురించి భూమితో కూడా మాట్లాడు అని చెప్పి శారద పూర్ణితో, పూర్ణి రేపు మీ అన్నయ్యకి భూమికి గుడిలో పెళ్లి జరగబోతుంది, వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ మనం ఇద్దరమే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదండి, ఇంకేం చేస్తాను, ఏడవడం తప్ప. టీవీలో వచ్చిన న్యూస్ గురించి మీరు కూడా చూసే ఉంటారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూశాను, ఆ నింద పోవాలంటే మనమిద్దరం పెళ్లి చేసుకోవాలని అమ్మ నాతో చెప్పింది. అందుకే నేను అమ్మ చెప్పిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, అవసరం లేదు, నా మీద జాలిపడైతే మీరు నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, నన్ను ఇలాగే ఉండనివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి ఫోన్ పెట్టేస్తూ ఉంటే, ఒక్క నిమిషం భూమి అని చెప్పి భూమితో, చూడు భూమి, కేవలం నువ్వు శరత్చంద్ర కూతురు అన్న కోపంతోనే నేను ఇంట్లో నుండి బయటకు పంపించేశాను, కానీ నీ మీద ప్రేమ లేక కాదు. నీ మీద నాకు చచ్చేంత ప్రేమ ఉంది, అది ఈ జన్మంతా ఉంటుంది. కానీ ఆ రోజు మీ నాన్నగారికి ఏదైనా జరగకూడనిది జరిగితే చూసుకోవడానికి నేను లేను అనే బాధ నీలో కలగకూడదని చెప్పి కావాలని నాకు ఇష్టం లేకపోయినా నిన్ను బయటకు గెంటేసి ఆ ఇంటికి పంపించాను, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పి గగన్ భూమికి ఇంకా తను భూమిని ప్రేమిస్తున్నట్టుగా చెబుతూ ఉంటాడు. ఇంతలో గగన్ దగ్గర నుండి శారద ఫోన్ తీసుకుంటుంది. నాన్న గగన్, ఒక్కసారి ఫోన్ ఇలా ఇవ్వు నాన్న అంటూ శారద, అమ్మ భూమి, నువ్వు ఇంకా ఈ విషయం గురించి ఏమీ ఆలోచించొద్దు. రేపు ఉదయాన్నే నీకు గగన్కి గుడిలో పెళ్ళి, 9 గంటల వరకు నువ్వు గుడికి వచ్చేసే. ఒక్కసారి మీ ఇద్దరికి పెళ్ళి జరిగిపోతే ఇక ఎవరూ కూడా మిమ్మల్ని విడదీయలేరు. ఎప్పుడెప్పుడు నువ్వు నా ఇంటి కోడలుగా అడుగు పెడతావా అని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నానమ్మా. నువ్వు తప్పకుండా గుడికి రావాలి, నా కోసం రావాలి అని చెప్పి శారద అంటూ ఉంటే భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ తప్పకుండా వస్తానా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తర్వాత భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, మామయ్య మీకు ఒక గుడ్ న్యూస్, గగన్ గారు ఫోన్ చేశారు, ఆయన అంతటా ఆయనే మనం పెళ్లి చేసుకుందామని నాతో చెప్పారు, శారద ఆంటీ కూడా మాట్లాడారు, రేపు గుడిలో పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారట అని చెప్పి భూమి అనగానే ఇక కృష్ణప్రసాద్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే 9 గంటలకు భూమి, గగన్, శారద వీళ్ళందరూ కలిసి గుడికి వెళ్తారు. ఇక అలా అమ్మవారి సమక్షంలో గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.